ఒంగోలు లారీ అసోసియేషన్ అధ్యక్షుల పదవికి ఈ నెల ఇరవయో తేదీన ఆదివారం నాడు లారీ అసోసియేషన్ కార్యాలయం నందు ఎన్నికలు జరపగా కల్లూరి అంజిబాబు గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఐదవసారి ఒంగోలు లారీ అసోసియేషన్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన కల్లూరి అంజిబాబు గారిని పుష్పగుచ్చంతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాకుండా ఈ ఎన్నికల్లో సెక్రటరీ కొమ్మూరి ప్రసాద్, ట్రెజరర్ వేమూరి శ్రీనివాసులు ఎన్నికయ్యారు. వారిని ప్రెసిడెంట్ కల్లూరి అంజిబాబు అభినందించారు. ఈ కార్యక్రమంలో వేమూరి వెంకటేశ్వర్లు, నాడారు నాగరాజు, బోగిరాల శేఖర్, అబ్బూరి సుబ్రహ్మణ్యం, జంపు సుబ్బారావు, పసుపులేటి శివకృష్ణ, కనపర్తి శివకుమార్, పసుపులేటి సాంబశివరావు, షేక్ ఖాదర్వల్లి మరియు లారీ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
లారీ ఓనర్స్ అసోసియేషన్లో ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఎన్నికల్లో గౌరవనీయులైనటువంటి కల్లూరి అంజిబాబు గారు ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైనారు. ఆ తర్వాత మన సెక్రటరీ గారి పోస్టుకి ఇద్దరు పోటీ చేసినారు. వాళ్ళలో ఇద్దరిలో నేను, నా పేరు కొమ్మూరి ప్రసాద్, కొమ్మూరి ప్రసాద్ అయినటువంటి నేను గెలుపొందాను యాభై ఆరు ఓట్ల మెజార్టీ, యాభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో.
యాభై తొమ్మిది
తర్వాత మూడోది మూడవ పోటీ ట్రెజరర్ ట్రెజరర్ గారు అయినటువంటి వేమూరి శ్రీనివాసరావు గారు గెలుపొందారు డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతోటి.
సెక్రటరీ ట్రెజరర్.
ఇప్పుడు మా గౌరవనీయులైన ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
జనరల్ బాడీ మీటింగు పదో తారీఖు జరిగింది. ఆ రోజు ఉండ బాడీ రద్దు చేయటం జరిగింది. అప్పుడు కూడా నేనే ప్రెసిడెంట్గా ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ నామినేషన్లు ఇవన్నీ కార్యక్రమాలు జరిగినాయి. అప్పుడు ఏకగ్రీవంగా నేను ఎన్నికయ్యాను. ఆ తర్వాత పోటీ జరిగింది. అందులో సెక్రటరీకి ట్రెజరర్కి పోటీ ఎలక్షన్ జరిగింది. సెక్రటరీగా కొమ్మూరు ప్రసాద్ ఎన్నికయ్యాడు. ట్రెజరర్గా వేమూరి శ్రీనివాసరావు ఎన్నికయ్యాడు. అంటే ఎన్నిసార్లు చేశాను నేను ప్రెసిడెంట్గా. ఇక కంటిన్యూషన్గా మా వాళ్ళకి లారీ ఓనర్స్ అనే వాళ్ళకి ఎలాంటి పనులు ఏముండా వాళ్ళకి సంబంధించినవి లారీలు, లోడింగు, సీరియల్ విధానం ఇవన్నీ కూడా ఎప్పటిలాగే కొనసాగించుకుంటా మేమందరం ఒక కోఆపరేషన్గా ఉంటాము. మళ్ళా వైస్ ప్రెసిడెంట్లు, జాయింట్ సెక్రటరీలు, జాయింట్ ట్రెజరర్లు వస్తారు. వాళ్ళని కూడా రేపు ఇరవై నాలుగో తారీఖు మళ్ళీ మేమే నామినేట్ చేసుకోవటం జరిగిద్ది. తర్వాత కమిటీ నెంబర్లు వాళ్ళందరినీ కూడా నామినేట్ చేసుకుంటాం. అది
వేమూరి శ్రీనివాసులు అనే ట్రెజరర్గా నేను గెలుపొందాను. ఇరవయో తారీఖు అనగా ఆదివారం ఎలక్షన్ జరిగింది. డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచాను. అందుకు గాను ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వాళ్ళు చెప్పినట్లుగా ట్రెజరర్ పదవికి న్యాయం చేస్తానని కోరుతున్నాను.